<laughs>
హాయ్ ఫ్రెండ్స్, మాకు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఏదో ఒకటి ఉండాల్సిందే తినడానికి. కడుపులో పట్టలేదనుకో, ఇదంతా చిందర వందలే. స్నాక్ ఏంటో తెలుసా? బొబ్బట్టు. చిన్నప్పుడు నేను బొబ్బట్టుని చపాతి అనుకున్నాను, ఇప్పుడు పెద్దయ్యాక తెలిసిందే.
ఆగండి ఆగండి, ఫన్నీ ట్విస్ట్ లాస్ట్కుంది. బొట్టు నచ్చితే లైక్ చేయండి, తింటే కామెంట్ చేయండి, తినకపోతే ఈ వీడియో చూసి తయారు చేసేయండి.
ముందుగా శనగపప్పును కడుక్కొని రెండు గంటలు నానబెట్టిన తర్వాత కుక్కర్లో వేసి నాలుగు విజిల్స్ వచ్చిన దాకా ఉడకబెట్టుకొని దాంట్లోని బెల్లం కలుపుకొని ఓ ముద్దగా చేసుకున్న తర్వాత రోటీల్లాగా చేసుకొని మన గోధుమ పిండిని ముద్దగా చేసుకొని రోటీలు చేసుకొని ఆ రోటీల మధ్యలో మన వీడియోలో చూస్తున్న విధంగా చేసుకొని ప్యాన్ మీద నెయ్యి వేసుకొని బాగా కాల్చుకుంటే మంచి టేస్టీ నెయ్యి వాసన గల బొబ్బట్లు వేడివేడిగా రెడీ అవుతాయి. రెడీ అయిన బొబ్బట్లని ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఏం చేస్తున్నారా? బొబ్బట్లు తింటాను. బాగుందా చిన్న?
మా వాడు కోపం కొద్దిసేపే, కొద్దిసేపు కోపంగా ఉంటాడు, అప్పుడే ప్రేమ చూపిస్తాడు అన్న మీద. Thank you friends.